ఏదైనా చేయగల నా దేవుడు ప్రభు అని వారు ఎరిగారు వారు ఎరిగారు బిడ్డదారా ఆయన బలమేంటో వాళ్ళకి తెలుసు ఆయన జ్ఞానం ఏంటో వాళ్ళకి తెలుసు అందుకే వాళ్ళు ఆయనకే ప్రథమ స్థానం ఇచ్చారు అలాగున నీవు కూడా పరిశుద్ధ గ్రంథానికి టైం ఇవ్వు ధ్యానించు ఇది చదివితే నా సబ్జెక్టుకి దీనికి ఏం సంబంధం అనొద్దు నువ్వు నువ్వు చదివే సబ్జెక్టు ఆఫ్టర్ ఆల్ దీని ముందు అది ఏ అంత సబ్జెక్ట్ అయినా సరే ఆప్ట్రాల్ దీని ముందు భూలోకంలో ఏ స్టడీ అయినా సరే దీని ముందు ఆప్ట్రాల్ దీనికి మించినటువంటి చదువు లేదు దీనికి మించిన జ్ఞానము లేదు బలము కలిగి గొప్ప కార్యములు సాధిస్తాడో ఆ బలము కలిగి గొప్ప కార్యాలు సాధించాలంటే దేవునిగి ఉండాలి దేవుని ఇరిగి ఉండాలంటే ముందు ఏం చేయాలి దేవుని గురించి మనకు ఆమూలాగ్రం చాలా వరకు వివరించిన పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి అర్థమైందా చెల్లి చదువుతున్న పిల్లలు ఎవనస్తులు పెద్ద వయసు వయసు వాళ్ళు కూడా చెప్తున్నాను నేను నీకు మైండ్ పని చేయదు మొదుదానివని టైటిల్ ఉందా నీకు మొదటిని మేధావి మేధావయ్యేటట్టు గ్రంథం చేసిద్ది నిన్ను వాడు తాజోదారాయణ వాడు అబ్బే అంటున్నారా నిన్ను అమ్మ వాడు మాట్లాడితే మనం ఆన్సర్ చేయలేమురా అనేటట్టు చేసేది ఈ గ్రంథం నిన్ను నేను చెప్పే జోక్ కాదు ఇది నమ్మితే నువ్వు ఫాలో చూడు తర్వాత దేవుని తెలుసుకో నువ్వు ఆయన బలము తెలుసుకో జ్ఞానము తెలుసుకో ఆయన నీ విషయంలో ఏమై ఉన్నాడో తెలుసుకో అది తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు